Hi friends, welcome back to our channel Anusha village vlogs and cooking. చూడండి, ఈరోజు అయితే నేను ఇప్పపువ్వు వీడియో చేశాను కదా, అయితే చాలామంది అడిగారు ఇప్పకాయలు కూడా ఎలా ఉంటాయో చూపించండి అని. చూడండి, ఇప్పకాయలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మనం సపోటా పండ్లు ఉంటాయి చూడండి, సేమ్ అలా అయితే మనకు సపోటా అయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, ఇవైతే గ్రీన్ కలర్లో ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, నేను మీ ముందే దీన్ని ఓపెన్ కూడా చేస్తాను. నేను ఓపెన్ చేస్తే ఆల్రెడీ నేను కొన్ని ఓపెన్ చేశాను. చూడండి, ఇలా లోపల ఒక విత్తనం అయితే ఉంటుంది. ఇది ఓపెన్ అవుతలేదు కానీ చూడండి, మీకు ఓపెన్ చేసింది అయితే చూపిస్తాను. చూడండి, సేమ్ మనకు సపోటా పండ్లు లోపల ఇలా ఉంటుందో అలా ఉంది. మనకు సపోటాలో అయితే విత్తనాలు బ్లాక్ అయితే ఉంటాయి కదా, ఇందులోనైతే ఇలా వైట్ ఎలా అంటే గోధుమ కలర్లో టైప్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అన్నమాట. అయితే మనకు ఇప్పకాయల వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి మనకు. ఇందులో ఓలైక్ యాసిడ్ అని ఒక యాసిడ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదైతే మనకు గుండెకు చాలా బాగా పనిచేస్తుంది మనకు. అలాగే ఇవి నోటి దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు ఉంటాయి కదండి, ఆ చిగుళ్ళ సమస్యలకు కూడా ఈ పూలు కానీ ఇవి కాయలు కానీ తినడం వల్ల మనకు నోట్లో మంట, వాపు అలాంటివి ఉన్నా కానీ తగ్గిపోతాయి. అండ్ అల్సర్లు కూడా ఈ ఇప్పకాయలు తినడం వల్ల అల్సర్లు కూడా తగ్గుతాయి ఫ్రెండ్స్. అండ్ వీటిని సబ్బులు కానీ కొవ్వొత్తులు కానీ అండ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, వాటి తయారీలో కూడా ఇవి ఉపయోగిస్తారు. అండ్ ఇవి కాయల నుంచి కానీ పూల నుంచి కానీ నూనెను కూడా తయారు చేస్తారు. అది మనం వాడుతూ ఉంటాం కదా పామాయిల్, ఆ పామాయిల్ కన్నా ఈ ఇప్ప పూల నుంచి కాయల నుంచి చేసిన ఆయిల్ అయితే మనకు చాలా మంచిది. అంతేకాకుండా కొంతమందికి మూర్ఛ సమస్యతో బాధపడుతుంటారు కదా, వాళ్ళకైతే ఇది ఇప్ప కాయలు తినడం వల్ల మన మెదడు కరెక్ట్ పనిచేసి మన యొక్క మూర్ఛ సమస్య కూడా దూరం అవుతుంది. ఈ కాయల వల్ల ఇన్ని యూజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ అడవిలో మాత్రమే దొరుకుతాయి. మీకు ఆల్రెడీ ఈ వీడియోలో చెట్లు కూడా ఎలా ఉంటాయో చూపించాను కదా. నాకు ఆల్రెడీ నేను ఫోన్ తీసుకెళ్ళలేదు కాబట్టి మేము తునికాకు అయినప్పుడు ఈ కాయలు అయితే మేము రాలిపి మీకు తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మీకు చెట్లు కూడా మన ఛానల్లో వీడియో అవుతుంది చూడండి. ఇలా అయితే ఉంటాయి మొత్తానికి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇప్పకాయలు కావాలనుకుంటే మనకు ఇప్పుడు mahua fruit అని ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు వీటిని. మాకైతే కొనుక్కోము, మేము జంగల్లో అయితే వాడుకుంటాం. మీకు కావాలనిపిస్తే మనకు మహువా ఫ్రూట్ అని మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా దొరుకుతాయట. సో ఎన్ని ఉపయోగాలు ఉన్న ఈ ఫ్రూట్ని అయితే మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. చూడండి, ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.